ప్రపంచ కిడ్నీ దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు సందర్భంగా అపోలో డయాలసిస్ క్లినికల్ భారతదేశం అంతటా సమగ్ర అవగాహన ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సంవత్సరం థీమ్ "మీ కిడ్నీలు బాగున్నాయా? ముందుగానే గుర్తించండి, కిడ్నీ ఆరోగ్యాన్ని రక్షించండి." ఈ చొరవలో ఆరోగ్య చర్చలు, ఉచిత స్క్రీనింగ్ శిబిరాలు మరియు సిఎస్ఆర్ కార్యక్రమాలు ఉన్నాయి. ఇవి ముందస్తు గుర్తింపు మరియు నివారణ, మూత్రపిండాల సంరక్షణ యొక్క ప్రాముఖ్యతపై ప్రజలకు అవగాహన కల్పించే లక్ష్యంతో ఉన్నాయి. ఈ సందర్భంగా అపోలో రీచ్ ఎన్ఎస్ఆర్ హాస్పిటల్స్ ప్రజలకు మరియు క్రియాటిన్ పరీక్షలను నిర్వహించింది. అదనంగా ఆరోగ్య సంరక్షణ నిపుణులు దీర్ఘకాలిక మూత్రపిండ వ్యాధి నివారించడానికి మూత్రపిండాల ఆరోగ్యం, ప్రమాద కారకాలు మరియు జీవనశైలి మార్పులపై ఇంటరాక్టివ్ సెషన్లకు నాయకత్వం వహించారు. దేశవ్యాప్తంగా అపోలో డయాలసిస్ క్లినికల్ ఐదు వేల కంటే ఎక్కువ ఉచిత యూరియా మరియు క్రియాటిన్ పరీక్షలను సులభతరం చేశాయి. ఇవి మెరుగైన మూత్రపిండాల ఆరోగ్యం కోసం ముందస్తు రోగ నిర్ధారణ మరియు సకాలంలో జోక్యం చేసుకునేలా చూసుకున్నాయి. ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ medical superintendent doctor Sampath Kumar KV మరియు Apollo reach N S R hospital chief operating officer Shri Krishnamurthy చురుకైన కిడ్నీ సంరక్షణ యొక్క ప్రాముఖ్యతను గురించి వివరించారు.